నాకుఅన్నపవన్అన్నఅంటూ Nara Lokesh బాబు అనుకుంటే ఏదైనా సాధించే వ్యక్తి పవన్ కళ్యాణ్ అన్న. గత ప్రభుత్వంలో నాసి రకం పనులు చేస్తే తిరిగి కేంద్రాన్ని ఒప్పించి నిధులు తీసుకొస్తుంది కళ్యాణ్ అన్న. ప్రతి ఇంటికి కుళాయి ద్వారా తాగునీరు అందించే బాధ్యత కూటమి ప్రభుత్వానిది. లోకేష్.
తాగునీరు శాఖ మంత్రి ఎవరు? ఎవరు? నాకు అన్న సమానమైన పవన్ అన్న. పవన్ అన్న ఏమనుకున్నా సాధించే వ్యక్తి. ప్రతి కేబినెట్ మీటింగ్ లో మేము చర్చిస్తాం. తాగునీరు ఒక ప్రయారిటీ అని ఆయన ప్రతి కేబినెట్ మీటింగ్ లో చెప్పారు. గత ప్రభుత్వం నాసిరకమైన పనులు చేసింది, ప్రాజెక్ట్ ని పక్కన పెట్టేసింది. తిరిగి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి నిధులు కేటాయించి ఈ రోజు ఆ ప్రాజెక్ట్ కి టెండర్ స్థాయికి తీసుకొచ్చారు. మాకు నా అన్న పవన్ అన్న. త్వరలోనే ఆగిపోయిన పనులని ప్రారంభిస్తాం. ప్రతి గడపకి కుళాయి ద్వారా తాగునీరు కూడా అందించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ.